ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడే హైదరాబాద్ నుంచి నా సోదర సమానులు శ్రీ సాయి శ్రీనివాస్ గారు ఫోన్ చేశారు. వారు చెప్పింది ఏమిటంటే, శ్రీ సాయిబాబా వారు పలికిన అల్లా మాలిక్ అనేది ఖురాన్లోనిదే అని నేను చేసిన వీడియో కొంతమంది పెద్దలకు వేరే విధంగా అర్థం కావడం, అంటే బాబాగారు ముస్లిం అని మనం అంగీకరించినట్లు అవుతుంది కదా అని కొంతమంది అభిప్రాయపడినట్టు తెలిసిందండి. కాదు, ఆ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. బాబాగారు ముస్లిం సంప్రదాయాల్లో భాగంగా ఫకీర్ వేషం వేసుకున్నారు. మసీదులో నివసించడం అనేది ఆయన కావాలని చేసింది కాదు, అనుకోకుండా మసీదులో నివసించడం జరిగింది అని కూడా చెప్పాను. అలాగే అల్లా మాలిక్ అనే పదాన్ని ఆయన ఎప్పుడు పలుకుతూ ఉండేవారు. అదే సమయంలో అవసరమైనప్పుడు రామనామాన్ని కీర్తించారు, పాండురంగనామాన్ని కీర్తించారు, హిందూ దేవాలయాలను బాగు చేయించారు, విష్ణు సహస్రనామం యొక్క గొప్పతనాన్ని చెప్పారు, రాజారాం అనే మంత్రాన్ని బోధించారు, రామ విజయాన్ని చదివించుకొని విన్నారు. ఇవన్నీ మన హిందూ సంప్రదాయాలకు సంబంధించినటువంటివి ఇవి. అంటే ఆయన ఏ ఒక్క మత సిద్ధాంతాలను ఆచరించలేదు. అలా ఆచరించి ఉంటే ఆయన ఆ మతానికి సంబంధించిన వాడిగా నిర్ణయం చేసేవాళ్ళు, చేయొచ్చు, తప్పులేదు. కానీ హిందూ ముస్లిం రెండు సంప్రదాయాలను, అంటే మసీదులో నివసిస్తూ దానికి ద్వారకామాయి అని పేరు పెట్టడం, మసీదులో ధుని వెలిగించటం అంటే అగ్ని ఆరాధన చేయడం హిందూ మతానికి సంబంధించిన, అలాగే హిందువుల చేత పూజలు అందుకునే తులసి బృందావనాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మరి హిందూ సంప్రదాయాలే కదా. కాబట్టి ఆయన ముస్లిం సంప్రదాయాలను కొన్ని, హిందూ సంప్రదాయాలను కొన్ని కలిపి ఆచరించారు. కాబట్టి ఆయన ఏ ఒక్క మతానికి సంబంధించిన వాడు కాదు అనేది నిర్ణయించబడుతుంది. ఈ విషయం నేను చెప్పడం జరిగింది. అయితే అల్లా మాలిక్ అని అన్నాడు, అది మనం ఆ అల్లా మాలిక్ అనేది వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ ఇంకెక్కడో ఉంది అని చెప్పడం ద్వారా అది వాదనకు నిలబడదు, శాస్త్రీయతంగా కనిపించదు. కాబట్టి ఆయన ముస్లింలకు సంబంధించిన ఖురాన్లోని పదమే తీసుకున్నారు అన్నారు. దాన్ని మనం భయపడాల్సిన అవసరం ఏంటి? ఆయన అల్లా మాలిక్ అని మాత్రమే అని ఉంటే మనం భయపడచ్చు, అబ్బో ఆయన ముస్లిం ఏమో అని. కానీ ఆయన విష్ణు సహస్రనామాన్ని కూడా గొప్పగా కీర్తించాడే, రామ సంకీర్తన కూడా చేశాడే, పాండురంగ నామస్మరణ కూడా చేశాడే, రామ విజయం చదివించుకున్నాడే, రాజారాం అనే మంత్రాన్ని బోధించాడే. ఇన్ని హిందూ ధర్మాలను, హిందూ పద్ధతులను, హిందూ ఆరాధనా పద్ధతులను ఆయన రెస్పెక్ట్ చేసి ఆచరించినప్పుడు ఆయన మనం ఎందుకు ముస్లిం అంటాం? ఎవరన్నా అంటే మనం ఎందుకు ఒప్పుకుంటాం?
ఎవరో అజ్ఞానులు, అమాయకులు లేదా కావాలని అనేవాళ్ళు అంటే అనొచ్చుగాక, కానీ క్లియర్గా ఆయన హిందూ ధర్మాలను ఎన్ని ఆచరించినప్పుడు, మన చేత ఆచరింప చేసినప్పుడు, హిందూ ధర్మాలను ఆయన ఇంత ఎక్కువగా గౌరవించినప్పుడు ముస్లిం ఎలా అవుతాడు? ముస్లిం రామమంత్రాన్ని బోధిస్తాడా? నేను ఇవన్నీ వీడియోలు చేశాను, అవేం చూసి ఉండరు పెద్దలు. ముస్లిం రాజారాం అనే మంత్రాన్ని బోధిస్తాడా? ముస్లిం రామ విజయం చదివించుకొని వింటాడా? ముస్లిం విష్ణు సహస్రనామం చాలా గొప్పది అని చెప్తాడా? కాబట్టి ముస్లిము అని చెప్పడానికి ఆధారాలు చాలా తక్కువ, ఒకటి రెండు ఉన్నాయి. కానీ హిందువు అని చెప్పడానికి ఆధారాలు చాలా ఎక్కువ. అలాగని ఆయన హిందువు కాదు, ముస్లిం కాదు. ఏ ఒక్క అవతారం కూడా తల్లిదండ్రుల గురించి రహస్యంగా ఉంచిన అవతారం ఇంతవరకు భూమి మీద లేదు. కొన్ని వేల సంవత్సరాలు జన్మించిన క్రీస్తుకే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ మన యొక్క సాయినాథుల వారి తల్లిదండ్రులు ఎవరికీ తెలియదు. ఆయనతో సమానంగా జన్మించిన రామకృష్ణ పరమహంస గారి తల్లిదండ్రుల గురించి మనకు తెలుసు. ఆయన కంటే ముందు జన్మించినటువంటి ఎంతోమంది సిద్ధపురుషుల తల్లిదండ్రులు తెలుసు. కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి బుద్ధుడి తల్లిదండ్రుల గురించి తెలుసు. కానీ బాబా గారి తల్లిదండ్రుల గురించి ఎవరికీ తెలియదు. తల్లి తండ్రి తెలియనంత వరకు ఏ ఒక్క వ్యక్తి కులం మతం తెలుసుకునే అవకాశమే లేదు. కాబట్టి మనం బలంగా, ధైర్యంగా, సాక్ష్యాధారాలతో సహా మనం చెప్పవచ్చు, సాయినాథుల వారు ఏ మతానికి సంబంధించని వారు. ఇది ఒక క్లారిఫికేషన్. నేను చెప్పింది పెద్దలకు ఎవరికైనా ఇబ్బంది కలిగించినా, వారికి ఏదన్నా అర్థం కాకపోయినా నేను ఇచ్చినటువంటి ఈ క్లారిఫికేషన్తో మీకు అర్థమైంది. మనం భయపడాల్సిన అవసరం లేదండి. మనం బాబాగారు సచ్చరిత్రలో కొన్ని ఉన్నటువంటి వాటిని చూసి వీటి గురించి అల్లా మాలిక్ అన్నాడనో, లేకపోతే సబ్కా మాలిక్ అన్నాడనో, సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాడనో, దీన్ని బట్టి బాబా గారిని ఏమన్నా ముస్లిం అని అంటారేమో, మన సమాధానం చెప్పలేమో అని భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా సమాధానం చెప్పొచ్చు. బాబా మత సామరస్యాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చారు. మత సామరస్యాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన రెండు మత సిద్ధాంతాలని ఆచరించారు, గౌరవించారు. ఎవరి మతాన్ని వాళ్ళని ఆచరించుకోమన్నారు, ఎవరి దేవుణ్ణి వాళ్ళని ఆరాధించుకోమన్నారు, పరమతాన్ని గౌరవించమన్నారు. మత మార్పుల్ని అంగీకరించలేదు. మతం మార్చుకున్న వాడిని చెంప మీద కొట్టి నీ అబ్బను మార్చుకుంటావా అన్నటువంటి గురువు మన గురువు. కాబట్టి మత మార్పులను అంగీకరించలేదు. కాబట్టి సాయినాథుల వారు సర్వమత సామరస్యం కోసం ఇరు మత ధర్మాలను సమానంగా ఆచరించారు అనేది మాత్రమే మనం చెప్పాలి. సచ్చరిత్ర అదే చెప్పింది, మనం దాని మీదే ఉండాలి. అలాగే ఈ విషయాన్ని నేను చెప్పే సందర్భంలో తెలంగాణ సాయి భక్తులందరూ కూడా, మందిరాల వారు, ఈ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తెలంగాణ సాయి భక్త ఐక్య వేదిక ఏర్పాటు చేసుకొని ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా నా సోదరుడు ఒకరు మాట్లాడినటువంటి ఆ రెండు విషయాల మీద వివరణ కావాలని కొంతమంది సాయి భక్తులు అడిగినప్పుడు నేను ఆ వీడియో చేయడం జరిగింది. నో డౌట్ ఆ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద ఎత్తున చాలా గొప్పగా నిర్వహించారు. షిరిడి దేవస్థానం ఈవో కూడా వచ్చి సచ్చరిత్ర ఆధారితంగా సచ్చరిత్రను చదువుతూ బాబాగారు ఏ మతానికి సంబంధించిన వారు కాదు, ఆయన మతం ఎప్పుడు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేసినా తెలుసుకోలేకపోయారు, అది అలాగే బాబాగారు రహస్యంగానే ఉంచారు. కనుక ఆయన మతం అనేది ఇది అని ఎవరికీ తెలియదు అని సచ్చరిత్ర చదువుతూ నిర్ధారించారు. అలాగే కొంతమంది కోర్టులో వచ్చినటువంటి తీర్పుల్ని చదివి వినిపించారు. సుప్రీంకోర్టు తీర్పు, ఇంకా కొన్ని కోర్టుల తీర్పులు బాబా ఏ మతానికి సంబంధించిన వాడు కాదు అని నిర్ధారించారు. ఇంకా ఏంటి, ఇంకా ఏం కావాలి? ఎవరో ఎటువంటి వాల్యూస్ లేని వాళ్ళు ఏ ఆధారాలు లేకుండా మాట్లాడే మాటలకి మనం కోర్టులు ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా చెప్తున్నాం, సచ్చరిత్ర ఆధారితంగా చెప్తున్నాం. ఇంకేంటి, మనం ఏంటి భయపడాల్సిన అవసరం ఏంటి? కాబట్టి ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వర్తించి కొన్ని చాలా ధనాన్ని వెచ్చించి అనేక మంది సాయి భక్తుల్ని సమీకరించి షిరిడి ఈవో గారిని కూడా రప్పించి ఆ వేదిక ద్వారా సాయినాథుల వారి యొక్క గొప్పతనాన్ని అనేక మంది వక్తల ద్వారా తెలిసేలా చేసి సాయి భక్తుల యొక్క ధైర్యాన్ని నింపి ఇంకా అటువంటి సంస్థలు అనేకమైనటువంటివి ఏర్పడటానికి ఒక కారణభూతమైనటువంటి ఈ తెలంగాణ సాయి మందిరాల ఐక్య వేదిక కార్యక్రమాన్ని నేను ఆ సందర్భంలో ప్రస్తావించి అభినందించకపోయినా ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంటే అప్పుడు చెప్పే దాంట్లో నాకు ఆ రెండు, అంటే బాబాగారు సబ్కా మాలిక్ ఏకహే అన్నాడు, దాంట్లో తప్పే ఉంది. అందరి దేవుడు ఒక్కటే, ఇద్దరు దేవుళ్ళు లేరు. ఏ జ్ఞానం కూడా ఏ మతం కూడా ఇద్దరు దేవుళ్ళని చెప్పలేదు, అంగీకరించట్లేదు. దేవుడు ఒక్కడే అని చెప్తున్నారు అందరూ కూడా. ఆ ఒక్కడైన దేవుడు ఎవరు అనే దాంట్లో గొడవ ఉండొచ్చు, కానీ దేవుడు ఒక్కడే, అదే బాబాగారు చెప్పారు. దాన్ని మనం చెప్పలేదనాల్సిన అవసరం లేదు. అల్లా మాలిక్ అనే పదం ఖురాన్లో ఉంది, దాన్ని తీసుకొచ్చి మనం ఉపనిషత్తులకు ఇంకో దానికి మనం చెప్పాల్సిన అవసరం లేదు, అది తర్కానికి నిలబడదు. కాబట్టి దాని మీద ఫోకస్ చేసి చెప్పడం ద్వారా నేను ఆనాడు సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఆ వేదిక యొక్క ఫలితాన్ని కానీ, గొప్పతనాన్ని కానీ, ప్రభావాన్ని కానీ చెప్పే ప్రయత్నం రాలేదు, స్ఫురించలేదు. బాబాగారు నాకు స్ఫురింపు చేయలేదు. ఇప్పుడు సందర్భం వచ్చింది. నా యొక్క వీడియో ఆ కార్యక్రమ నిర్వాహకులకు కొంత ఇబ్బంది కలిగించింది, మనస్తాపానికి కలిగించింది అని, అపార్థాలకు దారితీస్తుందని సోదరుడు చెప్పడం ద్వారా నేను ఈ యొక్క వీడియో ద్వారా వారిని అభినందిస్తున్నాను. అంతేకాదు, ఏ మొహమాటం ఏం లేదు. నేను చేసే వీడియోల్లో ఏదైనా సరే ఎవరికైనా బాధ కలిగిస్తే, వారి అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉంటే దానికి క్షమించమని కోరడానికి కూడా నేనేమి వెనకాడను. నా అభిప్రాయం చెప్తాను. ఆటోమేటిక్గా మీ అభిప్రాయం మీకు ఉండొచ్చు. మీ అభిప్రాయాన్ని నేను ఏదన్నా ఖండించినట్టుగా, మీకు ఇబ్బంది కలిగించినట్టుగా ఉంటే సారీ చెప్తాను. కాబట్టి అభిప్రాయం వ్యక్తం చేయడం అనేది అవతల వ్యక్తిని బాధించడానికి కాదు. లోకో భిన్న రుచి, అలాగే యద్భావం తద్భవతి. భగవతత్వం ఎప్పుడు కూడా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అర్థమవుతుంది, ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టాన్ని వ్యక్తం చేస్తారు. తమ ఇష్టానికి వ్యతిరేకంగా ఏదైనా జరుగుతుంటే దాన్ని ఖండిస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా సామరస్యంగా జరగాలి, విశాల దృక్పథంతో జరగాలి. ఎవరిని ఇబ్బంది పెట్టడానికి, ఎవరినో బాధ పెట్టడానికి కాదు. ఏది ఏమైనా సరే సాయిబాబా గారి విషయంలో, మన గురుదేవుని విషయంలో దృఢచిత్తంతో సచ్చిత్ర ఆధారితంగా బాబాగారు ఏ మతానికి సంబంధించిన వారు కాదు. ఇంకా చెప్పాలంటే ఆయన అయోని సంభవుడు, తల్లిదండ్రులు లేకుండా భూమి మీదికి అవతరించిన పరబ్రహ్మ పరమాత్మగానే మనం నమ్ముతాం. ఎవడు నమ్మినా నమ్మకపోయినా సరే ఆరాధన పద్ధతులు ఎవరి ఇష్టానుసారంగా వారు ఎవరినైనా ఎలాగైనా ఆరాధించుకోవచ్చు, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. కాబట్టి ఆ విషయంలో కూడా ఎవరు ప్రశ్నించడానికి లేదు. ఏదైనా న్యాయస్థానం అత్యున్నతమైంది. న్యాయస్థానం చట్టం ఏదన్నా నిర్దేశించి ఇలా చేయకూడదు అంటే ఆ రోజు నుంచి దాన్ని బంద్ చేసుకొని చట్టం న్యాయం చెప్పిన పద్ధతుల్లోనే ఎవరైనా కానీ ఆరాధన చేసుకుంటారు. కానీ ఎవరో ఒక వ్యక్తులు నోటికొచ్చినట్టుగా చెబితే, వారు శాసిస్తే ఎవరు అంగీకరించాల్సిన అవసరం లేదు. ఈ దేశానికి ఒక చట్టం ఉంది, ఒక న్యాయం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది. దాని ప్రకారంగా ఏదైనా వచ్చినప్పుడు సాయి భక్తులు కూడా దాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. కనుక మరొక్కసారి అల్లా మాలిక్ అనే పదం ఖురాన్లో ఉంది. అంత మాత్రం చేత బాబాగారు ముస్లిం అని అంగీకరించినట్టు కాదు. ఆయన హిందూ ధర్మాలను కూడా అనేకం ఆచరించాడు. చివరి సమయంలో శరీరం వదిలిపెట్టేటప్పుడు కూడా ఖురాన్ చదివించుకోలేదు, ఆయన రామ విజయం చదివించుకొని విన్నాడు. ఇవన్నీ చూసినప్పుడు ఆయన హిందువే అనే నమ్మకం కూడా బలంగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హిందూ మత ధర్మాల్ని ఆయన రెస్పెక్ట్ చేసినంతగా, ఆచరించినంతగా, ఆచరింప చేసినంతగా ముస్లిం ధర్మాల్ని ఆయన ఎక్కువగా ఆచరించలేదు, ఆచరింప చేయలేదు. ముస్లిమ్స్ కూడా ఎక్కువగా ఆయన దగ్గరికి రాలేదు. కాబట్టి ఒకవేళ వాదించదలుచుకుంటే ఆయన హిందూ అని వాదించడానికి బలమైన కారణాలు ఉన్నాయి తప్ప ముస్లిం అని చెప్పడానికి ఎక్కడ ఆధారాలు లేవు.
అది కూడా చెప్పొచ్చు. కానీ సచ్చరిత్ర ఆధారితంగా బాబాగారి అభిప్రాయం ప్రకారంగా ఆయన తన తల్లిదండ్రుల వివరాలు వ్యక్తపరచలేదు, ఆయన వాటిని దాచిపెట్టాడు కాబట్టి, తన కులాన్ని మతాన్ని దాచిపెట్టాడు కాబట్టి మనం వాటి గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు, వాటితో మనకు సంబంధం లేదు. బాబాని బాబాగా మాత్రమే స్వీకరిస్తాం, గురువుగా స్వీకరిస్తాం, దైవంగా స్వీకరిస్తాం. ఆ విషయంలో ఎవరు చెప్పినా మనకు వినే ప్రసక్తే లేదు అని తెలియచేస్తూ మరొక్కసారి ఐక్యవేదిక నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. అలాగే ఏదైనా నా వ్యాఖ్యలు వారికి ఇబ్బంది కలిగిస్తే మన్నించాలి. సాయిరాం.